మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగు భాషాభిమానులందరికీ శుభోదయం అండి. క్రితంసారి అంకంలో తెనాలి రామకృష్ణుల వారు ఉస్తాదుతో తనకు ఒకరోజు గడువిమ్మని, మరుసటి రోజు తప్పకుండా తన సవాలును స్వీకరించి గెలిచి చూపిస్తామని సెలవిస్తారు. అదేవిధంగా మరుసటి రోజు సభ కొలువవుతుంది. అప్పుడు తెనాలి రామకృష్ణుల వారు సరాసరి రాయలవారి గజశాల నుంచి ఒక చిన్న ఏనుగును మావటివాని సహాయంతో సభలోకి తీసుకుని వస్తారు. ఆ ఏనుగు ఉస్తాదు ఏనుగు కన్నా కొంత బరువు తక్కువగానే ఉంటుంది. అప్పుడు రామకృష్ణుల వారు ఉస్తాదును ఉద్దేశించి, అయ్యా ఉస్తాదు గారు, ఈ ఏనుగు రాయలవారి గజశాల నుంచి తోలుకుని వచ్చాను. ఇది మీ ఏనుగు కన్నా బరువు కొంత తక్కువగానే ఉంటుంది. దయచేసి మీరొక్కసారి ఈ ఏనుగును మీ భుజాలపై మోసి చూపిస్తే తప్పకుండా మా ఉస్తాదులేం కర్మ, నేనే మీ ఏనుగును నా భుజాలపైకి తీసుకొని మా విజయాన్ని మీకు చూపిస్తాను అని ప్రతి సవాలు చేస్తాడు. తరువాత ఉస్తాదుకు ముచ్చెమటలు పడుతుంది, పై ప్రాణాలు పైనే వెళ్ళిపోతాయి. అసలు తర్వాత జరిగే విషయం ఏమిటో తనకు పూర్తిగా తెలిసిపోయింది. అయినా సవాలును స్వీకరించాలి. ఆ సవాలులో తాను గెలిచి తన సవాలులో కూడా తాను గెలిచినట్లు నిరూపించుకోవాలి. కాబట్టి తప్పదన్నట్టు ఆ ఉస్తాదు గారు రాయలవారి ఏనుగు దగ్గరకు వచ్చి మీసాలు తిప్పుతాడు, భుజాలు తొడలు చరుస్తాడు, హాహాకారాలు చేస్తాడు. ఇలా చేస్తుంటాడే తప్ప ఆ ఏనుగును తన భుజాలపైకి ఎత్తుకునే ప్రయత్నం మాత్రం చేయడు. అప్పుడు రామకృష్ణుల వారు, అయ్యా ఉస్తాదు గారు, మీ హావభావాలతోనే కాలయాపన చేస్తున్నారు. మా ఏనుగును మీ భుజాలపైకి ఎత్తుకోగలరా లేదా తేల్చి చెప్పండి అని వ్యంగ్యంగా మాట్లాడతాడు. వెంటనే ఇక తప్పదన్నట్టు ఆ ఉస్తాదు రాయలవారి ఏనుగును తన భుజాలపైకి ఎత్తుకునే దానికి విశ్వ ప్రయత్నం చేస్తాడు. కానీ అందులో విఫలమైపోతాడు. తరువాత తన సవాలును వెనక్కి తీసుకుంటూ తాను ఓడిపోయినట్లు ఒప్పుకొని సభ నుంచి నిష్క్రమిస్తాడు. ఆ రోజు సాయంత్రం సమీక్షా సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో ఎక్కువ బరువున్న తన ఏనుగును సునాయాసంగా తన భుజాలపై మోయడమేమిటి, తక్కువ బరువున్న రాయలవారి ఏనుగును భుజాలపైకి ఎత్తుకోలేకపోవడం ఏంటి అన్న సందేహాన్ని రాయలవారు సభాసదులను ఉద్దేశించి ప్రశ్నిస్తారు. అప్పుడు తెనాలి రామకృష్ణుల వారు, మహారాజా, అతని ఏనుగు తర్ఫీదు పొందిన ఏనుగు. అతను దానిని తన భుజాలపైకి ఎత్తుకునేటప్పుడు ఎలా ఉండాలి, ఎలా అతనికి సహకరించాలి అన్న విషయాలు ఆ ఏనుగుకు బాగా తెలుసు. కాబట్టి సునాయాసంగా ఏ ఇబ్బందులు లేకుండా ఆ ఏనుగును తన భుజాలపైకి ఎత్తుకోగలిగాడు. కానీ తమరి ఏనుగు యుద్ధ విద్యల్లో తర్ఫీదు పొందింది, కానీ మరొకరి భుజాలపై ఎక్కడానికి తర్ఫీదు పొందలేదు. తర్ఫీదు లేని ఏనుగును తన భుజాలపై ఎత్తుకునేదానికి విశ్వ ప్రయత్నం చేసి విఫలుడైపోతాడు. అంచేత మనుషులు కానీ, వస్తువులు కానీ, యంత్రాలు కానీ, మరేదైనా కానీ అలవాటు ఉన్న వాటితో ప్రవర్తించడం, వాటిని ఉపయోగించుకోవడం చాలా సులభము. కానీ అలవాటు లేని వాటిని ఉపయోగించుకోవడం, మాట్లాడడం కొంచెం కష్టసాధ్యమే అని రాయలవారి విజయ రహస్యాన్ని తెనాలి రామకృష్ణుల వారు సభలో ప్రకటిస్తారు. ఇదండి కథ. మనకు తెలిసిన వ్యక్తులతో ప్రవర్తించడం, మాట్లాడడం, మనకు అలవాటున్న వస్తువులను, యంత్రాలను, జంతువులను ఉపయోగించుకోవడంలో ఉన్న తేడా. ఇక అసలు విషయానికి వస్తే, ఈ రోజు నుంచి తప్పనిసరిగా తెలుగులోనే మాట్లాడడానికి అలవాటు చేసుకోవలసిన పదం విజయం. ఈ విజయానికి బదులు మరో భాష మాట మాట్లాడకుండా విజయం అనే మాట్లాడతాం. గత వారం ప్రయత్నం అన్న పదాన్ని నేర్ అలవాటు చేసుకున్నాం. ఈ వారం విజయం అనే పా మాటను అలవాటు చేసుకుంటాం. దీంతో మరొక అర్థం ఉందండి. విజయం రావాలి అంటే ప్రయత్నం చేయాల్సిందే, అంతే కదండి మరి. నమస్తే. మరో విషయంతో మరో రోజు మరో అంకంలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. నమస్తే అండి.